హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Myhome Mychoice. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈసారి కార్తీక మాసం నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే కార్తీక మాసం స్టార్టింగ్లో దివాళీ రోజున మన ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. దాని డీటెయిల్డ్ వీడియో నేను తర్వాత అప్లోడ్ చేశానండి. సో ఇప్పుడైతే నేను karthika pournami ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో చెరుకు గడలతో, పువ్వులతో ఈ విధంగా తులసి కోటని చక్కగా రెడీ చేసుకున్న తర్వాత కార్తీక పౌర్ణమికి మూడు వందల అరవై ఐదు ఒత్తులను నేను ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అలాగే ఉసిరికాయల మీద పెట్టే పువ్వు ఒత్తులను కూడా ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకుంటాను. ఒత్తులను ఏ విధంగా తయారు చేసుకోవాలో మరొక వీడియో కూడా చేశాను. సో దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఈ విధంగా ఒక మట్టి పాత్రలో పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని దీంట్లో పెట్టుకొని కాల్చుకుంటానండి. సో ఈ విధంగా ఒక ప్లేట్లో కొన్ని బియ్యం వేసుకొని ఉసిరికాయలను పైన కింద కొంచెం కట్ చేసుకోవాలండి. దానిపైన ఈ విధంగా నెయ్యిలో ముంచిన ఒత్తులను పెట్టుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అలాగే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను కూడా నెయ్యిలో ముంచుకొని ఈ విధంగా మట్టి పాత్రలో పెట్టి రెడీ చేసుకున్నాను. సో తులసి మాతను పూజ చేసే ముందు ఈ విధంగా గౌరమ్మని రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. సో చక్కగా ఈ విధంగా పసుపుతో గౌరమ్మను రెడీ చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని వస్త్రం వేసుకొని తులసి కోటలో పెట్టేసుకోవాలి. తర్వాత ఈ తులసి కోటకి మనం తయారు చేసుకున్న వస్త్రాన్ని పూలను వేసుకొని దీపారాధన చేసుకోవాలండి. దీపం ముట్టించే ముందు మంత్రాన్ని చదువుకుంటూ ఈ విధంగా దీపారాధన చేయాలి. తర్వాత తులసి కోటకు మనం ప్రిపేర్ చేసుకున్న దీపాలను అన్నింటినీ విధంగా ముట్టించుకోవాలండి. తయారు చేసుకున్న నైవేద్యాన్ని తులసి కోట ముందు పెట్టి టెంకాయ కొట్టి హారతిచ్చి ధూపం దీపంతో నైవేద్యాన్ని సమర్పించాలి. తర్వాత మనం తయారు చేసుకున్న ఉసిరికాయ ఒత్తులను మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఈ విధంగా కాల్చుకొని మంగళహారతులు పాడుకుంటూ పూజ చేసుకోవాలండి. సో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఎవ్రీ ఇయర్ నేనే ముట్టిస్తానండి. కానీ లాస్ట్ టైం నుంచి నేను మా హస్బెండ్తో ముట్టించడం స్టార్ట్ చేశానన్నమాట. సో చాగంటి వారు చెప్పారు కదా, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వారి భాగస్వామితో ముట్టించాలని. సో అది నేను లాస్ట్ ఇయర్ నుంచి పాటిస్తున్నాను. మంగళహారతులు పాటలతో గంట కొట్టి పూజ చేసుకుంటే మన తులసి కోట పూజ అయిపోతుంది.
Karthika pournami రోజు ఉపవాసం ఉన్నవాళ్ళు చందమామకి పూజ చేసుకొని ఉపవాసం విడవడం జరుగుతుంది. తర్వాత గౌరీ మాతకి ఈ విధంగా తాంబూలాన్ని సమర్పించి అక్షంతులు వేసి నమస్కరించుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు లభిస్తుంది. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎంత బాగుందో. సో ఎవ్రీ ఇయర్ కూడా నేను ఈ విధంగా తులసి కోటకి karthika pournami రోజు సెలబ్రేట్ చేసుకుంటాను. ముత్తైదువులకి లేదంటే కన్నెలకి ఈ విధంగా పసుపు కుంకుమలతో తాంబూలాన్ని సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకుంటే నిత్యం సుమంగళిగా వర్ధిల్లుతారని అంటారనమాట. తర్వాత మా పాపకి తాంబూలాన్ని ఇచ్చానండి. దానికి చాలా ఇష్టం కూడా, చూస్తున్నారు కదా చాలా ఇష్టము. సో ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళానండి. అక్కడ గుడి ప్రాంగణంలో ఈ విధంగా దీపాన్ని ముట్టించుకొని భగవంతుని దర్శనం చేసుకొని వచ్చేసాము. సో చాలా మంది ఉన్నారనమాట. చూస్తుంటే గుడి మొత్తం కూడా కళకళలాడుతూ ఉంది దీపాలతో, చాలా చక్కగా అనిపిస్తుంది. సో karthika pournami రోజు ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం, అందులో మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. సో మీరు karthika pournami ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు నాతో షేర్ చేసుకోవాలంటే కింద కామెంట్ సెషన్లో మెసేజ్ చేయండి. చూశారు కదండి karthika pournami ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ టైం మరొక మంచి వీడియోతో మళ్ళీ మన Myhome Mychoiceలో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు నమస్తే, thank you.